జగన్మోహన్ రెడ్డి పాలనలో జరిగిన అరాచకాలు ఒక్కొక్కటిగా వెలుగు చూస్తున్నాయని రాయదుర్గం ఎమ్మెల్యే కాలవశ్రీనివాసులు అన్నారు. శుక్రవారం సాయంత్రం రాయదుర్గం పట్టణంలోని ఇరవై తొమ్మిదవ వార్డులో మంచి ప్రభుత్వం కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఇంటింటికి వెళ్లి స్టిక్కర్లు అతికించారు. ప్రభుత్వం ముద్రించిన బ్రోచర్లను అందజేశారు. అనంతరం స్థానిక కౌన్సిలర్ బుల్లారి జ్యోతి అధ్యక్షతన జరిగిన సభలో ఆయన మాట్లాడారు. రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి చేసిన అప్పుల లెక్కలే ఇప్పటికీ తేలలేదన్నారు. రాష్ట్రంలో క్లిష్ట పరిస్థితుల్లోనూ వంద రోజుల్లోనే ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా అమలు చేస్తూ చంద్రబాబు ప్రభుత్వం ముందడుగు వేస్తోందన్నారు. రాష్ట్రంలో జగన్ పాలనలో ఒక లక్ష ఇరవై వేల కోట్ల రూపాయల ఖనిజ సంపదను కొల్లగొట్టారని ఆరోపించారు. సహజ వనరులను, ప్రభుత్వ ఆస్తులను, చివరికి దేవదేవుడిని కూడా వదలని అత్యంత దుర్మార్గుడు జగన్మోహన్ రెడ్డి అని ధ్వజమెత్తారు. టీటీడీకి సరఫరా చేసే నెయ్యిలో కమిషన్లు దండుకున్న వైవి సుబ్బారెడ్డి, ధర్మారెడ్డి, జగన్మోహన్ రెడ్డిలు మనుషులుగా కూడా బతకడానికి అర్హులు కాదని ధ్వజమెత్తారు. కార్యక్రమంలో municipal commissioner Diwakar Reddy, incharge tahsildar Phanikumar, మాజీ కౌన్సిలర్ టంకశాల హనుమంతు, పలువురు టీడీపీ నేతలు పాల్గొన్నారు.
వైసీపీ హయాంలో జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో జరిగిన అరాచకాల ఆనవాళ్ళు ఒక్కటొక్కటిగానే వెలుగు చూస్తూ ఉన్నాయి. ఈ రాష్ట్రంలో సహజ సంపదలను యథేచ్ఛగా వైసీపీ నాయకులు జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో కొల్లగొట్టారు. దాదాపు లక్షా ఇరవై వేల కోట్ల రూపాయల ఖనిజ సంపదను దోచుకున్నారనేది ఒక లెక్క, ఒక అంచనా. అలాగే మద్యం అమ్మకాల్లో వేల కోట్ల రూపాయల దోపిడీ జరిగిందనేది ఒక్కటి ఒక్కొక్కటిగా బయటకు వస్తూ ఉంది. అంటే వనరులను వదలలేదు, ప్రభుత్వ ఆస్తులను వదిలిపెట్టలేదు, చివరికి విశ్వవ్యాప్తంగా కోట్లాది మంది కొలిచే దేవదేవుడు వెంకటేశ్వర స్వామిని కూడా వదిలిపెట్టని అత్యంత దుర్మార్గుడు జగన్మోహన్ రెడ్డి. స్వామికి సమర్పించే ఆహారంలో కల్తీ ఉందని తాజాగా శాస్త్రీయంగా ల్యాబ్లో చేసిన తనిఖీల్లో వెల్లడైన వాస్తవం. భక్తులకిచ్చే లడ్డూల్లో వాడిన నెయ్యి నాణ్యత లేకపోగా అత్యంత అపవిత్రమైన ఆహార వస్తువులు కల్తీ చేశారు నెయ్యి రూపంలో అని ల్యాబొరేటరీ నివేదికలు స్పష్టం చేస్తూ ఉన్నాయి. అంటే దేవుడంటే నమ్మకం లేదు, ప్రజలంటే బాధ్యత లేదు, రాష్ట్రం అంటే అంతకన్నా వాళ్లకు బాధ్యత లేదు. కేవలం స్వార్థం, డబ్బులు. K M F, Karnataka milk federation, Karnataka రాష్ట్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో నడిచే ఒక అతిపెద్ద డైరీ కేఎంఎఫ్, దాని ద్వారా సరఫరా అయ్యే నెయ్యి నాణ్యత బాగుంటుందని అంతకుముందు ప్రభుత్వాలు దాని ద్వారా తెప్పించుకునేవి. కానీ జగన్మోహన్ రెడ్డి వచ్చినాక ఉత్తర భారతదేశానికి సంబంధించిన గుర్తు తెలియని సంస్థకు నెయ్యి సరఫరా చేసే కాంట్రాక్టును కట్టబెట్టి దాంట్లో కూడా కమిషన్లు దోచుకున్న వైవి సుబ్బారెడ్డి కానీ, ధర్మారెడ్డి కానీ, జగన్మోహన్ రెడ్డి కానీ వీళ్ళు మనుషులుగా బతకడానికి కూడా అర్హులు కాదు అని నేను ఈ స్పష్ట ఈ సందర్భంగా స్పష్టంగా చెప్పదలుచుకున్నా.